హలో అందరికీ నమస్కారం. చిరంజీవి లేఖ రాసి ఒక 3-4 రోజులు అవుతుంది, 4-5 రోజులు అనుకోండి. పెద్ద దుమారమే రేగింది. ఇప్పటికీ కూడా జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు విపరీతంగా దానిపై గొడవ పడుతున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, చిరంజీవి గురించి మాట్లాడుతున్నారు. అన్ని ఆప్షన్స్ ఒకసారి చూద్దామండి. ఎందుకు చిరంజీవి ఇప్పుడే ఈ లేఖ వదిలాడు, 3 సంవత్సరాల నుంచి ఎందుకు కామ్గా ఉన్నాడు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. మన వాళ్ళు కూడా ఒక విషయం అయితే చెప్తున్నారండి, అన్నా చిరంజీవిని నమ్మకండి అన్న, చిరంజీవి ఎందుకు చేస్తున్నాడంటే ఆయన సినిమాను ప్రమోట్ చేసుకోవడానికి, ఆయన సినిమాకు వ్యతిరేకత రాకుండా ఉండడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి కొందరు మాట్లాడుతున్నారు. అంటే అంత ఫాస్ట్గా ఎందుకు రియాక్ట్ అయ్యాడు అన్నది ఒకసారి ఆలోచిద్దాం. సరే, ఫస్ట్ చిరంజీవికి బాలకృష్ణకి ఎన్నో రోజుల నుంచి గొడవలు ఉన్నాయి అన్న విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే గిల్లి కజ్జాలు పడుతూ ఉంటారు, నువ్వు గొప్ప నువ్వు గొప్ప అని కొట్టుకుంటుంటారు. మేబీ ఏమీ ఆలోచించకుండా బాలకృష్ణ మీద కోపంతోనే చిరంజీవి లేఖ వదిలాడని అనుకుందాం. అలా వదిలింటే మనం దాని గురించి మాట్లాడేదేం లేదు. బట్ మనకు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం చిరంజీవి ఒక రకంగా మేలే చేశాడు. 3 ఏళ్ల నుంచి ఎందుకు మాట్లాడలేదు అంటే తమ్ముడి కోసం మాట్లాడలేదేమో, తమ్ముడికి మైలేజ్ వస్తుంది కదా, అది మంచి జరుగుతుంది కదా అని చెప్పేసి కామ్గా ఉన్నాడేమో, మనకు తెలియదు. But whatever it is, Jaganmohan Reddy గారు చక్కగా చూశారు ఎవరిని, చిరంజీవి గారిని, వారి దంపతుల్ని, సినిమా యాక్టర్లు అందరినీ చక్కగా చూశారు. ఎటువంటి ఇబ్బంది కలగలేదు అని చెప్పేసి చిరంజీవి చెప్పాడు. బాలకృష్ణ మీద కోపంతో చెప్పినా ఇంకొక విధంగా చెప్పినా 3 ఏళ్ళు ఎందుకు దాచిపెట్టాడన్న విషయాన్ని మనం ఆలోచించినా మనకైతే మంచి జరిగింది. ఇక్కడ చిరంజీవిని నమ్మాలా లేదా అన్నది అది వ్యక్తిగత అభిప్రాయం, వాళ్ళ ఇండివిజువల్ చాయిస్. నేను చిరంజీవిని నెత్తిన పెట్టుకునేది లేదు, లేకపోతే దడేళ్ళ పడేసేది లేదు. ఎందుకంటే చిరంజీవి రాజకీయాల్లో లేడు అంటున్నారు. చిరంజీవి వల్ల ఇప్పుడు ఆ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచే జరిగింది. ఎందుకంటే మేము ఎప్పుడూ తప్పు చేయలేదు. వాళ్ళు ఆరోపించారు, కొంతమంది అయినా నమ్మింటారు కదా, వాళ్ళందరూ కూడా ఇప్పుడు అరే రే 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 మనం ఎంతగా పిచ్చోళ్ళమయ్యాం రా, పవన్ కళ్యాణ్ చెప్తే నిజం అనుకున్నాం, ఈరోజు వాళ్ళు అన్నొచ్చే చెప్తున్నాడు, అదేం లేదు అనుకున్నారు. ఇక్కడ రెండవదండి, ఈ వీడియో చేయడానికి నా ముఖ్య ఉద్దేశం కూడా, ఒకవేళ చిరంజీవి తన సినిమాకు నెగిటివిటీ రాకూడదు, తన సినిమా అందరూ చూడాలన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్పాడంటే మాత్రం సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిందే తప్పకుండా. మరీ ముఖ్యంగా ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్లలో సొట్టకూతలు కూసే వాళ్ళకి మెట్టు దెబ్బ లాంటిది చిరంజీవి లేఖ. ఒకవేళ చిరంజీవి తన సినిమాను కాపాడుకోవడానికే వ్యతిరేకత రాకూడదు తన సినిమాకని ఆలోచించే ఒక ప్రీ ప్లాన్డ్ అజెండాతో ఆ లెటర్ రాశాడు అనుకోండి, అలా కూడా మాకు వచ్చిన నష్టమేం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. కానీ ఒక విషయం అయితే క్లియర్గా చెప్పదలుచుకున్నానండి. మాకు దాదాపుగా 1,20,00,000, 1,30,00,000 ఓటింగ్ ఉంది. కరడుగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మినిమం కోటి మంది ఉంటారు. అందరూ సినిమా చూడకపోవచ్చు. సినిమా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసేది ఏంది, 100 మందిలో 30 మంది చూస్తే మా సినిమా చాలు అనుకుంటారు. సో ఇప్పుడు ఆ కోటి మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళల్లో ఒక 40 లక్షల మంది సినిమాకు పోయే వాళ్ళు ఉండారనుకుందాం. మిగతా 60 లక్షలు సినిమాకు పోరు అనుకుందాం. ఆ 40 లక్షల్లో కూడా చిరంజీవి ఏమంటే మాకేమి, లేకపోతే పవన్ కళ్యాణ్ ఏమంటే మాకేమి, మేము సినిమాని సినిమాగా చూస్తాం అనుకునే వాళ్ళు ఉన్నారనుకుందాం. ఒక 30 లక్షల మంది అట్లా ఉండారని అనుకుందాం. ఎగ్జాంపుల్ చెప్తానండి. 10 లక్షల మంది అయితే మాత్రం మినిమం చూసేవాడు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లలో మాట్లాడే మాటల వల్ల హర్ట్ అయ్యి చూడకుండా ఆగిపోయే వాళ్ళు మినిమం ఒక 10% ఉన్నారనుకున్న 10 లక్షలండి. 10 లక్షల మంది ఒక్కొక్కడు 100 రూపాయలు పెట్టి టికెట్ కొన్నాడు అనుకుందాం. ఎంతండి? 10 కోట్లు ఒక సినిమాకి. ఇది నేను చెప్పేది మినిమం, ఆ సంఖ్య పెరగచ్చు కానీ తగ్గదు. 20 లక్షల మంది చూడలేదనుకోండి 20 కోట్లు, 30 లక్షల మంది చూడలేదనుకోండి 30 కోట్లు, 40 లక్షల మంది చూడలేదనుకోండి 40 కోట్లు. సో 10 కోట్లైనా 20 కోట్లైనా 30 కోట్లైనా అది చాలా పెద్ద మొత్తం. ఒక సినిమాను హిట్టు ఫట్టు చేసేది ఒక 30-40 కోట్లే. ఇప్పుడు 100 కోట్లు పెట్టి సినిమా తీశారనుకోండి, 100 కోట్లే వచ్చిందంటే సినిమా హిట్ కాదు, యావరేజ్, నిర్మాత సేఫ్. అదే మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు డబ్బులు పెట్టి కొనే ఆ టికెట్ ఒక 20-30 కోట్లు వచ్చిందనుకోండి, సినిమా హిట్టు, నిర్మాతకు లాభాలు, ఆ హీరోకి నెక్స్ట్ సినిమాకు ఒక కోటో 2 కోట్లు ఎక్స్ట్రా రెమ్యూనరేషన్ అడిగే హక్కు కూడా ఉంటుంది. సో అంత కీలకం ప్రతి టికెట్టు, అంత కీలకం సినిమా భవిష్యత్తుకి, సినిమా భవితకు. సో అలా చిరంజీవి ఆలోచించి లెటర్ రిలీజ్ చేసిన వాళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పవర్ ఏంటో తెలిసి వచ్చినట్లే. సో ముడ్డి మూసుకొని నెక్స్ట్ టైం ఏదైనా ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరిగేటప్పుడు రాజకీయాలు మాట్లాడకండి. సినిమా వాళ్ళకి ఇది ఒక హెచ్చరికలాగే తీసుకోండి, మాట్లాడకండి. మాట్లాడారనుకో మీకే నష్టం. ఒకవేళ చిరంజీవి, అతన్ని అందరూ ముద్దుగా జిలేబీ అంటారు, ఎందుకో నాకు తెలియదు, చిరంజీవి ఇలా ఆలోచించి ఆ లెటర్ రిలీజ్ చేసి తన సొంత లాభం కోసం రిలీజ్ చేసిన, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పవర్ ఏంటో అందరికీ తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది. అది మాత్రం పక్కా. ఎవరైనా కానీ సినిమాను సినిమాగా చూడండి, సినిమాను సినిమాగానే ట్రీట్ చేయండి. మేము కూడా ట్రీట్ చేస్తాం. మొన్ననే ఏదో సినిమా రిలీజ్ అయింది చెప్పాను, నేను ఒక వీడియో కూడా చేశాను.
లిటిల్ హార్ట్స్ అనే సినిమా ఈటీవీ వాళ్ళు ఏదో ఇన్వాల్వ్మెంట్ ఉంది, కానీ ఈటీవీ వాడు మనకు పడదని చెప్పేసి మనం ఏం నెగిటివిటీ చేయలేదు. అలాగే రెండవ సినిమా మిరాయ్ సినిమా జనసేన అతని విశ్వప్రసాద్, టీజీ విశ్వప్రసాద్ అతను తీసాడు. కానీ వాళ్ళు ఏం నెగిటివ్ కామెంట్ చేయలేదు. సినిమా రిలీజ్ అప్పుడు ఎవరు కూడా దాని గురించి నెగిటివ్ పబ్లిసిటీ చేయలేదు, అంటే చూడొద్దని ఎవరు చెప్పలేదు. అదే ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిన సినిమాలన్నీ ఎత్తిపోయినాయి, అన్నీ ఫ్లాప్. మినిమం ఒక రిపబ్లిక్ అనే సినిమా ఆడ స్టార్ట్ అయింది గోలా, అది అటర్ ఫ్లాప్. గేమ్ చేంజర్లో ఏదో మాట్లాడాడు, అటర్ ఫ్లాప్. హరిహర వీరమల్లులో మాట్లాడాడు, అటర్ ఫ్లాప్. ఓజీలో ఏం మాట్లాడలేదు, అది సినిమా హిట్ ఆఫ్ అట్ట నాకు సంబంధం లేదు, హిట్ అయితే సంతోషమే, నేనేం కాదను. సో ఎవరైనా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెత్తవాగుడు వాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆగ్రహానికి గురవాల్సి ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా లేదు ఇంకా ఏదైనా కారణాల వల్ల చిరంజీవి లెటర్ రాసినాడా అంటే ఏ విషయమైనా రాసుకునే అబ్బా, మనకు సంబంధం లేదు. ఎందుకంటే చిరంజీవి రాజకీయాల్లో లేడు, మనకు సంబంధం లేదు. ఆ లెటర్ రాసినంత మాత్రాన నేనైతే చిరంజీవి సినిమాకి పోయి చూసేదైతే ఉండదు, నాకు అవసరం లేదు. మిగతా విషయాలు మిగతావి, బట్ చిరంజీవి గారు అంతిమంగా ఒప్పుకున్నారు అప్పుడు ఏమి జరగలేదు అని. That is the most important thing. Balakrishna క్షమాపణ చెప్తాడా? బాలకృష్ణ చిరంజీవి రోడ్డు పైన జూబ్లీ హిల్స్ సెంటర్లో కొట్టుకుంటారా? మాకు సంబంధం లేదు. ఎటన్నా కొట్టుకుని కుక్కలు కొట్టుకునేట్టు కొట్టుకుని మాకు సంబంధం లేదు. జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఆల్రెడీ కుక్కలు కొట్టుకున్నట్టు పిచ్చి పట్టిన గజ్జి కుక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు. ఎటన్నా కొట్టుకొనివ్వండి, ఎటన్నా ఏమన్నా చేసుకోండి, మనకు సంబంధం లేదు. బట్ మన పార్టీ వాళ్ళ క్లారిటీ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మనం చిరంజీవిని నమ్మొద్దు అంటే ఎవడు నమ్ముతున్నాడు? నమ్మాల్సిన అవసరం మనకు లేదు. బట్ చిరంజీవి చేసిన దానివల్ల ప్రజలకు వాస్తవం తెలిసింది, అదైతే మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది, అది మాత్రమే చెప్తున్నాం. That's the main intention of this video. అందరికీ ఫుల్ క్లారిటీ వచ్చి ఉంటుంది అనుకుంటా. చూద్దాం, మనం కూడా సినిమా చూద్దాం. వాళ్ళు సినిమా తీస్తూ ఉంటారు, వాళ్ళు వాగుతుంటారు, కొట్టుకుంటుంటారు, మనం కూడా సినిమా చూద్దాం అంతే. ఇంకా అంతకంటే చేయాల్సిన అవసరం లేదు.